హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాయి. ఫ్రెష్ కొయిటాకు, సిర్రాకు కొయిటాకు అనమాట తెప్పించాను ఇప్పుడే. అంటే మన ఊర్లో పల్లెటూరు కాబట్టి తోటలో పండింది తెప్పించుకున్నాను అనమాట. అది ఒక్కటే అదొక్కటే తెచ్చుకున్నా. కొంచెం లేతగానే ఉందనమాట, ఇంకా కొంచెం ముదరలేదని నాకు కావాలి అని తెప్పించుకున్నాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. లవ్ you to all అనమాట అందరికీ. నేను వచ్చేసి ఇప్పుడు నైట్కి వచ్చేసి తాలింపు పెడదాంలే అనేసి రెడ్డి కోసమే అండి. రెడ్డి అసలు ఈ మధ్య చాలా డల్ అయినాడు అనమాట తిండి విషయంలో. ప్రత్యేకంగా వాని కోసమే కేరింగ్ అంత అనమాట. ఏం చేసినా వాడి కోసమే అనమాట, మా ముగ్గురి కోసం కాదు, వాడి కోసమే అనమాట, రెడ్డి కోసమే. ఇంకా తీసుకొచ్చినారు. ఇప్పుడే మిషన్ దిగినా అనమాట. ఐదైంది అనమాట టైం. ఇంకా నైట్ వంటకైతే ప్రిపేర్ చేసుకోవాలి కదా. కసువులన్నీ అక్కడ పనులు అక్కడే ఉన్నాయి. జస్ట్ మిషన్ దిగినాను, కిందికి దిగినా అంటే ఆకుకూర దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. అంతా కట్ చేసుకున్నాను. అంటే లేతగానే ఉంది కాబట్టి కత్తిపీట తీసేసుకొని మొత్తం కోసేసిన అనమాట, కట్ చేసిన అనమాట. అంటే చిన్న చిన్న అడుగున కొంచెం మట్టి అలాంటివి తీసేసి మొత్తం ముద్దులు కూడా వేసేసిన అనమాట. టేస్ట్ బాగుంటుంది అనమాట. నైట్కి వచ్చేసి సంగటి ఒక కట్ట ఆకుకూర చేసేసినాను, ఒక కట్ట అయితే ఎత్తిపెట్టేసాను అనమాట. అంటే రేపటికి ఒక కట్ట చేయొచ్చులే ఈరోజు అనేసి. పిల్లలకు ఇద్దరికి ఒక కప్పు గిన్నె నిండా పక్కన తీసేసిన అనమాట. లైట్గా కారం వేసేసి ఇది మాకు, నాకు మా ఆయనకు కొంచెం కారం కలుపుకున్నాను అనమాట. Please subscribe. Bye.